ఈ రాష్ట్రం బాగుపడ్డాని గురించి మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పొత్తుకు ముఖ్య కారకులు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మరి దంతమూరు ఎల్లుత్తి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, సింహాద్రిపురంతో సహా. నిన్న మొన్న మీకు రెండు విషయాలు చెప్పాలి. ఈ మధ్యన టీవీల్లో చర్చ జరుగుతుంది. మనం chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రాష్ట్రాల్లో పొత్తుకు ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు, అలాగే chandrababu naidu గారు ఆయన యొక్క పట్టుదల వలన మనం పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడి టీడీపీ, జనసేన, బీజేపీ మనం ముందుకెళ్తున్నాం. సాక్షాత్ జనసేన అధ్యక్షులు అడిగారు కాబట్టి మనందరం గౌరవించాలని చెప్పి chandrababu naidu గారు తెలియజేశారు. దానికి మనం కట్టుబడి ఉన్నాం. దానికి ముందుకెళ్తే 4 నెలల ముందే పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిపిస్తానని నేను చెప్పాను. అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు. ఈరోజు నిజాయితీతో chandrababu naidu గారు ఇచ్చిన మాటకి, కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి నిజాయితీతో, కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనందరం. Blue media, Jagan blue media మరి వారం రోజుల నుంచి వర్మ గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, లక్షవారం నాడు వెళ్ళిపోతున్నారు. తింగర్ నా కొడుకులారా, నేను chandrababu naidu గారు సొంత బిడ్డను. మీరు నన్ను 2014 నుంచి ప్రయత్నిస్తున్నారు, మీ వల్ల ఏది అవ్వదు. మచ్చలేని వాడిని, తప్పు చేయని వాడిని, మాటిస్తే మాటకు కట్టుబడి వాడు వర్మని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ chandrababu సమక్షంలో వచ్చి, అలాగే నీ దగ్గర పందికొక్కులందరూ కూడా అప్పుడే మా తలుపులు తడుతున్నారు. ఆ పందికొక్కుల్ని కాసుకొని తప్పితే మాలాంటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో ఓడిపోతామని మీకు తెలిసి, గీత గారికి పిఠాపురంలో ఓడిపోతామని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది. ఖబర్దార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు వస్తావో నేను కండువా పట్టుకుని ఉన్నాను, మా పార్టీలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాను.
మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం అలాగే.
గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం కొట్టు రిధం, అచల్ దంధరథం కొట్టు రిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టు రిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
రాయవరం పెద్దలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ఆడపడుచులకి, జన సైనికులకి, జనసేన నాయకులందరికీ, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ ఏటుకట్టు నుంచున్న మా పెద్దలకు కూడా నమస్కారాలు. మీ అందరికీ ప్రత్యేకించి ఒక మార్పు కోసం వచ్చాం. మన ప్రభుత్వం వచ్చేస్తుంది, అన్ని చోట్ల మన ప్రభుత్వం వచ్చేస్తుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని స్థాపించేస్తుంది. మనం కోరుకునేదల్లా భారీ మెజారిటీలు వస్తే బలంగా మన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. నేను ఒకటే చెప్తాను, పోలవరం కంటే కూడా ముందు మన పురుషోత్తమ పట్నాన్ని, నది మన సాగునీటికి అవసరమైన పురుషోత్తమ జలం ఇది పూర్తి చేయాల్సింది. అంటే పెద్ద ప్రాజెక్టుల కంటే కూడా నా మనసులో ఉన్నది, వర్మ గారి మనసులో ఉన్నది ఒకటే, పెద్ద ప్రాజెక్టుల కంటే కూడా ముందు మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు 3000 ఆయకట్టుకి, 5000 ఆయకట్టుకి, 10,000కి మనకి ఉత్తరాంధ్ర నుంచి తోటపల్లి రిజర్వాయర్లో కూడా చిన్న చిన్న ఒక 10,000, 15,000 ఆయకట్టు కూడా నీళ్లు సాగునీటి అవసరాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా పంప్ హౌస్లు కూడా గ్రీజ్ ఖర్చులు కూడా ఇవ్వట్లేదు ప్రభుత్వం. ఆర్థిక కేంద్రాలను బలోపేతం చేస్తాం. ముఖ్యంగా నేను ఉన్నది పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. తెలుగుదేశం నాయకులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, chandrababu గారు జైల్లో ఉంటే నాకు ఒకటే అనిపించింది, మీ మనోభావాలు మీరు ఎంత వేదనతో ఉన్నారో నాకు అర్థమైంది. ఆ వేదన మీరు నాతో పంచుకోకపోయినా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంత లోతుగా ఉన్నారు, ఎంత ఇబ్బందిగా ఉన్నారో అర్థమై నేనే ఆయనకి వెళ్ళి మద్దతు తెలపడం జరిగింది. అందరూ భయపడుతున్న రోజుల్లో నేను వెళ్ళి ఒకటే అనిపించింది, 4 దశాబ్దాలు పార్టీ నడిపిన వ్యక్తి వర్మ గారు లాంటి బలమైన నాయకులు ఉన్న పార్టీ, 4 దశాబ్దాలుగా బలమైన కార్యకర్తలు ఉన్న పార్టీ, తెలుగు మహిళలు ఉన్న పార్టీ, రాష్ట్రానికి సేవలు చేసిన పార్టీ. ప్రతి పార్టీ పాలనలో తప్పులు కొన్ని ఉంటాయి, విభేదాలు ఉంటాయి, అవన్నీ ప్రజాస్వామ్యబద్ధంగా పరిష్కరించుకోవాలి. కానీ chandrababu గారు లాంటి నాయకుడిని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టి 53 రోజులు పెట్టారు. ఆ పెట్టినోడు ఎవడు? 5 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. 30 కేసులు ఉన్నాయి. 40,000 కోట్లు మద్యాన్ని నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి ఈ రోజున మద్యాన్ని అమ్ముతున్నాడు. ఏరులై పారుతా ఉంది. 60 రూపాయలు ఉండే ఒక మందు బాట్లు ఈ రోజంతా ఒక 200 రూపాయలు ఉందా మందు బాట్లు? అవి మార్చేయాలి ఫస్ట్. ముందు మన రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నాడు, ఆరోగ్యాలు పాడు చేస్తా ఉన్నాడు. అందుకనే ముఖ్యంగా ఎక్కడ పెట్టిన దాదాపు 8-9 వేల మంది కేసులు పెట్టారు కళ్ళు గీత కార్మికుల మీద, గౌడ కులస్తుల మీద. అందుకనే చాలా చోట్ల కేసులు ఎక్కువైపోయిన బీసీ సామాజిక వర్గాల మీద. అందుకనే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ఆధ్వర్యంలో బీసీ పరిరక్షణ చట్టం పట్టుకొచ్చింది. బీసీల మీద అకారణంగా కేసులు పెట్టేస్తా ఉంటే బీసీలకి పరిరక్షణ చట్టం కావాలి, దానికి జనసేన సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కానీ, మన రోడ్లు బాగుండాలన్నా, ఏమి బాగుండాలన్నా, కానీ సాగునీరు మన ప్రతి చేనికి నీరు రావాలన్నా, ప్రతి చేతికి పని రావాలన్నా మన కూటమి ప్రభుత్వం ఉండాలి, కూటమి ప్రభుత్వం రావాలి. ఆ దిశగా అడుగులేస్తున్నాం. ఇంకొక 13 రోజులు 12 రోజులు ఉంది. ఈ 12 రోజులు మనం ఎంత కష్టపడితే అంత బలమైన మెజారిటీతో కొడతాం. విజయం మనదే. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మన ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. నేను ఎమ్మెల్యే అభ్యర్థి ఇందా ప్రతి చోట అయితే అడుగుతుంటా, అడగండి అమ్మైనా పెట్టదని అంటారు. నేను తెలుగుదేశం మద్దతుదారుల్ని, కార్యకర్తల్ని, జనసేన మద్దతుదారుల్ని, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని, మద్దతుదారులు అడుగుతున్నాం. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. ఒకటి నేను కోరుకుంటున్నా, అడగండి అమ్మైనా పెట్టదని. నాకు మీ విలువైన ఓటుని గాజు గ్లాసు గుర్తు మీద కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నా, నన్ను గెలిపించమని కోరుకుంటున్నాను. అది భారీ మెజారిటీతో గెలిపిస్తారు, లక్షలు అంటా ఉన్నారు, మనస్ఫూర్తిగా ఆనందిస్తాను. వర్మ గారి సహకారం మర్చిపోలేనిది. ప్రభుత్వం రాగానే ఇద్దరం ఏ సమస్యను ఇద్దరం కలిసి పరిష్కారం చేస్తాం, కలిపి తీసుకెళ్తాం.
chandrababu గారు చెప్పారు, క్షత్రియ కోటాలో ఆయనకి ఎమ్మెల్సీగా తీసుకెళ్లే బాధ్యత ఆయన తీసుకుని నేను కూడా నా వంతు సహకారం దానికి అందజేస్తాను. అలాగే ముఖ్యంగా బీసీ పరిరక్షణ చట్టంతో పాటు బీసీ కులాలకు సంబంధించి 50 సంవత్సరాలు ఎవరికి వచ్చినా కానీ వారికి పెన్షన్ 4,000 రూపాయలు మన ప్రభుత్వం రాగా అందజేయడం జరుగుతుంది. అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా తమిళ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు గాజు గ్లాస్ గుర్తు మీదుగా. వారికి కూడా మీ భారీ మెజారిటీతో మీరు ఓటు వేయాల్సి కోరుకుంటా ఉన్నాను. మేమందరం, మీరు ఆలోచించాల్సిన దశాబ్దం నుంచి ఇక్కడ కష్టపడి పనిచేస్తూనే ఉన్నాను. ఆగండి, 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 ఆయన మాట్లాడుతున్నా, ఆగండి. వర్మ గారు చేసిన సేవలు కదా మీరు మాట్లాడేది. వర్మ గారు చేసిన సేవల్ని కొనసాగిస్తాం, ఇంకా ముందుకు తీసుకెళ్తాం, ఆయన సేవల్ని గుర్తిస్తాం. లేకపోతే ఇంత అభిమానం ఎలా ఉంటుంది? పని చేయకపోతే అభిమానం రాదు, పని చేయకపోతే నిలబడు. సో ఖచ్చితంగా ఆయన నాయకత్వాన్ని నేను గౌరవిస్తాను, గుర్తిస్తాను తెలియజేసుకుంటూ, ఆయన చేసిన అభివృద్ధిని ఇంకా బెటర్గా కలిసి ఇంకా ఎక్కువ చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
జనసేన ఎంపీ ఎమ్మెల్యేకి రెండింటికి ఓటేయాలి. పవన్ కళ్యాణ్కి ఓటేస్తా అన్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి, ఇలా ఇలా ఊపండి. ఓకే, బయట రైట్.